BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లె మండలంలోని ఉద్యమరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర టెంపుల్లో కళ్యాణ మండపానికి మేడ్చల్ జిల్లా market committee chairman Bommalapalle Narasimhulu Yadav శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ఆ గ్రామంలో సీసీ రోడ్డు కూడా శంకుస్థాపన చేశారు. గ్రామంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద TELANGANA కు కేంద్ర బడ్జెట్లో TELANGANA కు అన్యాయం చేశారని అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Venkateswara Swamy temple chairman Umamaheswararao, vice M P P Srinivasa Reddy, Jagannatham, Pinki Ramesh, Sasidhar Reddy, Venugopalarao, Venkatesham. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
నిద్ర అయింది రావద్దట.
ఓకే ఓకే విష్ణునాథ
వస్తున్నా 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 అని చెప్తున్నాం, వస్తున్నాము.
అన్నా
మీరు
అన్న ముందర ముందు కనిపిస్తాను కనిపిస్తాను మరి
కొంచెం ఇటు రండి అన్న, ఇంకో అట్లా. కొంచెం దగ్గర అండి మీరు దగ్గర.
కాంట్రాక్టర్ సార్ మంచిగా చేయించారా?
కాంట్రాక్ట్ ఏడి?
ఇంకో రెండు పనులు చేసుకో.
నువ్వు వెనక చేసుకుంటారా, మేము కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటా పోతాం.
చాలు చాలు.
మనోభావాల్ని దెబ్బతీయడమే. రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలున్నా కూడా మరి వాళ్ళు కేంద్రం మీద ఒత్తిడి తేకపోవడము ఈ TELANGANA రాష్ట్రంకి మరి BJP చేసినటువంటి పాపము. ఆ TELANGANA రాష్ట్రంలో ఉన్నటువంటి BJP ఎంపీలు వెంటనే రాజీనామా చేసి మరి TELANGANA రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ ఎంసీపల్లి మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై CONGRESS.
జై CONGRESS.
పలికినటువంటి ఎంపీలు, మంత్రులు ఈరోజు TELANGANA రాష్ట్రానికి రూపాయి తీసుకురావడంలో కూడా వాళ్ళు విఫలం చెందిర్రు. కాబట్టి మేము ఈ మా మూడుచింతలపల్లి మండలం తరఫున మా అధ్యక్షులు చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ మా యొక్క నిరసనను మా యొక్క నిరసనను అంబేద్కర్ గారికి వినతి పత్రం ద్వారా తెలియజే తెలియజేయడం జరుగుతుంది.
ఈ సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరుగుతున్నది. మన రేవంత్ రెడ్డి గారి స్పెషల్ ఫండ్ కింద మన ఇన్ఛార్జి గారు వజ్రేష్ యాదవ్ గారు పది కోటి రూపాయలు ఇచ్చి ప్రతి విలేజ్కి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఉద్యమంలో సీసీ రోడ్డు మరియు శ్మశాన వాటికకు మేము పది లక్షలు కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తవుతున్నాయి కాబట్టి ఇక్కడ మేము శంకుస్థాపనలు చేస్తున్నాము. అలాగే మన ఇన్ఛార్జి పది కో వన్ వెయ్యి కోట్ల రూపాయలు నియోజకవర్గానికి తేవడము ఎంతో సంతోషకరము. మన మండల్కు మేము కోటి రూపాయలు అడగంగానే కోటి రూపాయలు ఇవ్వడము, మళ్ళీ చిన్న విలేజ్ కూడా ఒక్కొక్క చిన్న చిన్న రోడ్లు మేము ఎలక్షన్ల టైంలో చెప్తే మాకు ఎమ్మెల్యే లాగా ఆదరస్పల్లికి కోటి ఆరు లక్షలు ఇవ్వడము, మళ్ళీ దేవుళ్ళకు కూడా డెవలప్మెంట్ కోసం చేస్తుంటే ఈరోజు మేము అందరము మా ఉద్యమరి గ్రామస్తులము, మండల గ్రామస్తులము అందరం కూడా వెళ్ళి అడగగానే ఉద్యమరి టెంపుల్కు విష్ణు శివాలయానికి యాభై లక్షలు ఇవ్వడము, అక్కడే ఈరోజు మేము ఉద్యమరి గ్రామంలో సీసీ రోడ్లు ఇవి అన్నీ కూడా మేము అందరం పెద్ద మనుషులతో అందరం కలిసి మేము అన్ని ఏది
శ్రీ విష్ణు శ్రీ విష్ణు శివాలయంలో దేవాదాయ శాఖ ద్వారా యాభై లక్షల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చినందుకు వెంకటేష్ అన్న గారికి, అలాగే గుడి చైర్మన్ గారికి ఉమామహేశ్వరి గారికి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి పాలనలో, CONGRESS పాలనలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఉద్దమర్రి గ్రామంలో సీసీ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కెట్ కమిటీ చైర్మన్ మూడుచింతలపల్లి మండల అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటేష్ అన్న గారు, అలాగే విష్ణు అన్న గారు, బాలనరసింహ గారు, పెద్దలందరూ పాల్గొనడం జరిగింది.
పెద్దలు.
మా మా జంగయ్య యాదవ్ గారు ఓడిపోయినప్పటికి కూడా ఆయన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మీద ఉన్న
దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ఒక రాష్ట్రానికి ఎలక్షన్ల స్టంట్గానే కనిపిస్తుంది తప్పితే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సరిసమానమైన హోదా కల్పించడంలో వాళ్ళు విఫలం చెందుతున్నారనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశంలో అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు మోడీ ప్రభుత్వ పాలనకు నిరంకుశ పాలనకు మోడీ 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 మోడీ.